వర్షం తగ్గిపోతే గరుకైతే తీసుకొచ్చాం చూడండి, చక్కగా మేస్తున్నాయి.
ఫ్రెండ్స్ చూసారా, ఇది గొప్ప కంగారు అన్నమాట. ఎక్కడికైనా చాలా ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోద్ది అనమాట. ఇది ఎర్రది, ఆ ఎర్రది బాగా ఫాస్ట్ వెళ్ళిపోద్ది అనమాట. అవతల పోతుందా అది పర్వాలేదు. ఇంకొకటి ఉంది అల్లది అక్కడ ఉంది, అదే అదే అల్ల అవతలది అటు వెళ్ళిపోతుంది, అటు వెళ్ళిపోతుంది. అది కూడా అలాంటిదే. మేకలన్నీ మంచివే కానీ ఇదొకటి అల్లదొకటి, రెండు మేకలు అయితే చాలా ఎక్కడికైనా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అన్నమాట, నిలబడవు, చాలా ఇబ్బంది పెడుతుంటాయి అప్పుడప్పుడు. చూడండి, ఇప్పుడు ఆ కొండ మీద నుంచి తీసుకొచ్చామా, వర్షం పడుతుంటే మేయలేదనమాట. ఇక్కడైతే ఇది బాడ తీసుకొస్తే మేస్తున్నాయి చూడండి. ఇదే బాగా దొంగ ఎక్కువ, ఇదే ఎటైనా తీసుకెళ్ళిపోద్ది. మేకలకి అన్నీ ఇదే తీసుకెళ్ళిపోద్ది అనమాట. ఎక్కడికి తీసుకెళ్ళిపోద్ది తెలియదు, ఇది ఎక్కడికి వెళ్తుందో తెలియదు అనమాట. ఇంకొక దొంగ మేక రాలేదు, అల్ల అక్కడ రాయి దగ్గర పడుకున్నది. ఇక్కడ కాదు, చాలా దూరం అల్ల సాపరైందా అక్కడ పడుకున్నది అనమాట దొంగ రావడానికి ఇక్కడికి. మేము వెళ్ళేదాకా అక్కడికి ఉండిపోద్ది అనమాట. అది ఈ మేచి అక్కడ వెళ్ళేదాకా అది అక్కడ పడుకొని ఉంటుంది అనమాట. ఎక్కువ దొంగ అనమాట, ఎక్కువ శాతం లాంగ్ అయితే నడవదు, అది చాలా ఇబ్బంది పెడుతుంటుంది అప్పుడప్పుడు. చూడండి ఎంత చక్కగా మేస్తున్నాయి అయితే చూడండి. ఇవే అంటే చీపురు మొక్కలు అనమాట మేస్తున్నాయి. చూసారా ఈ మేకపోతే ఎలా మేస్తుందో. ఇది ఇంకా 2 సంవత్సరాలు అవ్వలేదు ఇంకా. చూడండి చూడండి, కొమ్ము దగ్గర ఏదో ఉంది. మా నాకా చూస్తుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి పోతుకి పట్టుకుని చూద్దామా?
ఓకే.
చూడండి, పట్టుకున్నాను మా పోతుకైతే.
చక్కగా నల్లగా చెవులు ఎంత ఉన్నాయి చూడండి. ఇది మా పోతు చెవులు ఎంత ఉన్నాయి చూడండి, చాలా చిన్న చెవులు అనమాట. <laughs> వెళ్ళిపోతుంది.